Rama Rama రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. ఓయ్ రామ రామ ఓయ్ రామ రామ రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుడి జన్మ ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుడి జన్మ ధన్యము. ఓయ్ రామ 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 రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. పాదధూళి సోకిన శిల ఎంతో ధన్యము, వారధిని నిలిపిన జలమెంతో ధన్యము. పాదధూళి సోకిన శిల ఎంతో ధన్యము, వారధిని నిలిపిన జనమెంతో ధన్యము. హై రామ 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 రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మ శాంతియే రాముని అవతారము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మ శాంతియే రాముని అవతారం. హోయ్ రామ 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 రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడత ధన్యము. రామ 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 రామ.